సంస్కృతి విద్యాలయ స్కూల్ బస్సు సౌకర్యం కలదు. ప్రణాళికాబద్ధమైన బోధన మరియు అభ్యాసం. మరిన్ని వివరాలకు స్కూల్ ని సంప్రదించండి. Samskruthi Vidyalaya high school nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili.
Y S R Congress party అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మే ఇరవై ఎనిమిదిన పొదిలి పొగాకు వేలం కేంద్రంలో రైతులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి ముందుగానే శుక్రవారం నాడు పార్టీ ప్రతినిధుల బృందం పొదిలి పొగాకు వేలం కేంద్రాన్ని సందర్శించి రైతుల సమస్యలు, పొగాకు ధరల పరిస్థితిని పరిశీలించింది. ప్రతినిధి బృందం పర్యటన పార్టీ ప్రోగ్రాం కమిటీ చైర్మన్, శాసనమండలి సభ్యులు తలశీల రఘురాం, జిల్లా పార్టీ అధ్యక్షులు మరియు శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త అన్నారాంబాబు, మాజీ ఎమ్మెల్యే ఉడుముల శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు సమన్వయకర్త చుండూరి రవి, రాష్ట్ర కార్యదర్శి కెవి రమణారెడ్డి, పంచాయతీ రాజ్ విభాగం రాష్ట్ర కార్యదర్శి sanikommu శ్రీనివాసులు రెడ్డి, మాజీ వ్యవసాయ market committee chairman Y Venkateswararao, doctor Udumula Ashok Reddy, మండల పరిషత్ అధ్యక్షులు muraboyana murali కృష్ణ యాదవ్ తదితరులు ఈ సందర్భంగా పాల్గొన్నారు. బృందం ముందుగా పొగాకు వేలం కేంద్రంలో ధరలు, రైతుల పరిస్థితులను పరిశీలించి మీడియా సమావేశానికి ఏర్పాట్లను సమీక్షించింది. తర్వాత హెలిప్యాడ్ కోసం పొదిలి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణం, Markapuram cross road Rembo tea stall సమీపంలోని స్థలం, కనిగిరి రోడ్డులోని ప్రదేశాలను పరిశీలించారు. రైతుల సమస్యలపై దృష్టి. జిల్లా పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పొగాకు రైతులు ప్రస్తుతం అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం వారి పట్ల నిర్లక్ష్యంతో వ్యవహరిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మే ఇరవై ఎనిమిదిన ఇక్కడ రైతులతో నేరుగా మాట్లాడి వారి ఇబ్బందులను అర్థం చేసుకుంటారు అని పేర్కొన్నారు. రాష్ట్ర కార్యదర్శి కెవి రమణారెడ్డి చెందిన కళాశాలలో పార్టీ నాయకులు సమావేశమై రైతుల సమస్యలపై చర్చించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రైతుల హక్కుల కోసం కట్టుబడి పనిచేస్తుందని, వైఎస్ జగన్ రెడ్డి నేతృత్వంలో పొగాకు రైతులకు న్యాయం చేయబడుతుందని నాయకులు హామీ ఇచ్చారు.
మేము మా ఎమ్మెల్సీ గారు తలసిల రఘురామ్ గారు, annarambabu గారు, ఎక్స్ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారు కలిసి ప్రకాశం జిల్లాలో పొదిలిలో టొబాకో బోర్డు పరిశీలించడానికి వచ్చిన మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు ఈ నెల ఇరవై ఎనిమిది ఉదయం తొమ్మిదిన్నరకు వస్తున్నారు కాబట్టి అన్ని కార్యక్రమాలు చూడటానికి వచ్చాము. ఈరోజు ఈరోజు చూస్తే నిజంగా రైతులతో కూడా మాట్లాడితే వచ్చిన పొగాకు అమ్ముకోలేని పరిస్థితిలో వచ్చిన బేళ్ళు కూడా ఫిఫ్టీ పర్సెంట్ బేళ్ళు వెనక్కి పోతున్నారు. ఇది నిజంగా చాలా దారుణంగా ఉంది. ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వంలో రైతులకి న్యాయం చేయట్లేదు. రైతులు న్యాయం చేయకపోగా ఎలక్షన్లు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. వాళ్ళకి వ్యవసాయదారులందరికీ ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు కలబులు మాటలు చెప్పారు. కానీ సార్ కనీసం గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి అందరు రోడ్ల మీద పడుతున్నప్పుడు కూడా ఈ పొగాకు రైతులందరూ రోడ్ల మీద పడుతున్నా అట్లీస్ట్ ఒక్కరు కూడా పిలిచి మాట్లాడే పరిస్థితి లేదు. ఇది చాలా దారుణంగా ఉంది. మా నాయకుడు ఉన్నప్పుడు గతంలో మా ప్రభుత్వంలో జగన్మోహన్ గారు ఉన్నప్పుడు ఈ టొబాకో కోసం మార్కెట్ ధర నుంచి సుమారుగా వంద కోట్ల రూపాయలు వెచ్చించేసి రైతుల కోసం ఏ ఇబ్బంది లేకుండా రైతులుగా అండగా ఉండే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇప్పుడు కూడా జగన్మోహన్ గారు ఈ సమస్యలు మేమందరం తెలియజేస్తే జగన్మోహన్ గారు స్పందించామంటే రైతులకు అన్యాయం చేస్తే నేను ఊరుకోను, రైతుల పరామర్శ కోసం వీళ్ళకి మంచి గిట్టుబాటు ధర కోసం నేను వచ్చి అందరిని కలుస్తాం, రైతులతో మాట్లాడతామని చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాలు చూస్తున్నాం. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం అండగా ఉంటారు. రైతుల కోసం, పొగాకు రైతుల కోసం ఇప్పుడు పోరాటం చేస్తూ ఉంటాం. Thank you.